BHUVICHOWDARY, please subscribe my channel hand garden. So మనము జాములో సో చూసారా, ఇక్కడ మనం నిమిటోగడ్డ ప్లానెట్ గడ్డ ఇచ్చాం కదా, white roots చూడండి అసలు ఎంత ఎంత నీట్గా అసలు చూడండి, అంత పాచి వేరు కానీ ఎంత నీట్గా వచ్చింది. సో ఎన్ని రోజుల కింద అప్లై చేశారంటే 1 మంత్ మీద బ్యాక్ 2 టైమ్స్ అప్లై చేశారంటే రిజల్ట్ చూడండి. సో నేను దీంతో పాటు మామూలుగా వేరే దానిమ్మలో చూస్తే దానికి లేదు, ఇది దీన్ని మాత్రం ఎంత నీట్గా ఉంది. సో మనకి ఇక్కడ 20 మామూలుగా ఇంత తక్కువ ప్రైసింగ్లో చూడండి, ఇక అంత నేత వేరు చూడండి, ఇక మనం తవ్వాక కూడా ఇక ఎంత పీచు వేరు వచ్చింది చూడండి. ఇక అసలు ఇంత బాగా అంటే ఈ మాత్రం రిజల్ట్ వస్తే మాత్రం నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుందన్నమాట చెప్పడానికి కూడా. ఇక్కడే కనిపిస్తుంది చూడండి జామ చెట్టు, ఇక ఎంత నీట్గా ఉంది చెట్టు, నలుపు కూడా. సో అది ఇంత డిఫరెన్స్ ఉంటే ఉంది. ఇంకోటి తక్కువ కాస్ట్లో వేలం ప్రైమ్ 8,000 అవుతుంది. ఇది అంత తక్కువ కాస్ట్లో మీకు ఎక్కువ రిజల్ట్ 120 డేస్ 25 డేస్ మాత్రం పనిచేస్తుంది వేలం ప్రైమ్. ఇది అలా కాదు, మీకు 4-5 మంత్స్ వరకు మిమ్మల్ని చెట్టు బాగా నీట్గా చూసుకుంటుంది అనమాట ఇది.